హాయ్, ఈరోజు వచ్చేసి ఆముద గింజలు, ఒక నిమిషం చూపించు ఒకసారి. ఇదిగోండి ఆముదం గింజలు కోసేసి ఎలా తయారు చేస్తారు, వీటి నుండి ఆయిల్ ఎలా వస్తుందో, దీని ఉపయోగాలు ఏంటో ఈరోజు మనం చూద్దాం. ఇవైతే గింజలు వచ్చేసి ఇదిగోండి, ఎత్తుతా. ఇది వచ్చేసి మట్టి కుండ అండి. ఇదిగోండి ఈ టైప్ కుండ. ఒక వన్ సైడ్ కొద్దిగా పగలగొట్టుకోవాలి, తర్వాత జరుగు. మట్టి కుండ ఇలా పగలగొట్టుకోవాలి వన్ సైడు, అది పైన పట్టుకోవడానికి దించడానికి. ఈ కట్టెలు అయితే బాగా పెట్టి మంట పెట్టాలి, అవి చిటపటాన్ని వేగుతాయి. వేగినాక వీటిని ఏం చేయాలంటే ఈ రోలు, ఈ రోల్ అయితే ఇది ఓన్లీ ఆముదం గింజలు సపరేట్గా వీటి ఇళ్ళ వేసి దంచాలి. ఆ వేయించిన గింజలు ఇదిగోండి ఒక రౌండ్ అయితే అయిపోయింది దంచడం. ఇదిగోండి మెత్తగా దంచుకోవాలి ఇందులో వేసుకొని. చూపిస్తా మెత్తగా దంచింది ఎలా ఉందో. ఇదిగోండి వేయించిన అయితే ఈ విధంగా వస్తుంది కలరు. ఇగో ఈ విధంగా వేయించుకోవాలి. ఇందులో ఇగో చూడండి అడుక్కు ఇలాంటి పొట్టు వస్తుంది, పొట్టును కూడా చెరుక్కోవాలి. బయట ఎండ కొడుతుందని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. ఇదిగోండి ముద్ద, రోట్లో వేసి దంచిన ముద్ద ఈ విధంగా వస్తుంది. చాలా హార్డ్ వర్క్ ఇది దంచడం అంటే. చూడండి చాలా అంటే చాలా గట్టిగా ఉంది. ఇందులో ఏ మాత్రం వాటర్ కలపకుండా దీన్ని రోకన్లతోటి దంచాలి రోట్లో. ఈ విధంగా వస్తుంది ముద్ద. ఇదిగోండి ఆ నూరిన ముద్ద, అదే రోట్లో వేసి నూరిన ముద్ద ఈ కుండికి వేసి ఇత్తడి బిందెలో, ఇది చూడండి కట్టెల పొయ్యి మీద ఇత్తడి బిందెలో ఈ విధంగా పెట్టాను. ఆయిల్ అనేది ఇదిగోండి ఆయిల్ పైకి తేరుకుంటుంది, చిల్లుతుంది, మీద పడే అవకాశం కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. ఆయిల్ తీసేటప్పుడు చూపిస్తాను. ఇది ఎప్పటికప్పుడు పది నిమిషాలకు ఒకసారి, ఇరవై నిమిషాలకు ఒకసారి ఇలా కలబెడుతూనే ఉండాలి, ఎందుకంటే ఆ ముద్ద అనేది అడుక్కు అంటుకుంటుంది. ఇదిగోండి ఆయిల్ పైన ఎలా తేరుకుంటుందో కనిపిస్తుంది కదా మీకు. ఇదిగోండి ఆయిల్ అయితే ఇగో ఈ విధంగా వస్తుంది పైన. దాన్ని మనం ఈ సర్వలోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా మనం చెంచా గంటతోటి పై పై తెప్ప మొత్తం ఇదిగోండి కనిపిస్తుంది కదా. ఇదిగోండి ఆయిల్, ఈ తెప్పను ఇలా తీసుకోవాలి.
ఇదిగోండి, అది వచ్చేసింది. ఇదిగోండి, ఇది ఆయిల్. ఈ విధంగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇలా తీసుకుంటుంటే ఆయిల్ అనేది మనకు ఆముదం అనేది రెడీ అవుతుంది. ఈ పైన తెప్పంతా తీసాక మళ్ళీ ఏం చేయాలంటే వాటర్ పోయాలి, చూపిస్తా అది కూడా. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఆయిల్ తీసాము. తీసిన ఆయిల్లో కాస్త తీసిన ఆయిల్ అయితే అడుక్కు మడ్డి ఉంటుంది కాబట్టి ఇది కూడా మరగబెట్టాలి. అంతా కరిగిపోయి ఆయిల్ అయితే పూర్తిగా ఆయిల్ వస్తుంది, ఏం మడ్డి లేకుండా ఆయిల్ వస్తుంది. దీన్ని కూడా వేడి చేయాలి. ఇప్పుడు ఈ పై నూనె కూడా ఒకసారి తీసి మొత్తం మళ్ళీ దీన్ని కూడా వేడి చేస్తే మడ్డి అనేది రాకుండా ఇలా ఆ ఆయిల్ పూర్తిగా ఇలానే వస్తుంది, క్లీన్గా వస్తుంది, డస్ట్ గిస్ట్ లేకుండా క్లీన్గా వస్తుంది. ఇలా మీది మీది ఇలా సర్వలో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ సర్వను ఇలా ఉన్న ఆయిల్ని వేడి చేసుకుంటే ఆ మడ్డి అంతా కింద కరిగిపోయి ఆయిల్ అనేది స్వచ్ఛంగా వస్తుంది అన్నట్టు, తేటగా వస్తుంది.